మరింత స్పీడ్గా ముందుకు తీసుకెళ్లే దానిలో నిమగ్నమై ఉన్నారు. ఆ తరుణంలో ఇద్దరు మరణించడం చాలా దురదృష్టకరం. పోటు ప్రసాద్ అయితే ఆరు వేల సభ్యత్వం ఆయన బతికుండగానే చేసి అది పంపించడం కూడా జరిగింది. పంపించిన తర్వాత ఎవరు చుట్టాలు ఎవరు కూడా చేయలేదు, ఏ జిల్లాలో కూడా చేయలేదు. అంత ఛాలెంజింగ్గా తీసుకున్నాడు. డాక్టర్స్లో కమిటీ పెట్టాడు, పాతిక మందితో డాక్టర్లతో ఒక కమిటీ, పార్టీ మెంబర్షిప్తో ఒక వంద మందికి పైగా లాయర్ల కమిటీ, అన్ని రంగాల్లో కూడా ఆ విధంగా. తర్వాత ప్రతి ఆదివారం ఒక ఏమంటారు క్లాస్, ఇది స్టడీ సర్కిల్ క్లాసులు సిస్టమ్ అచ్చమైన కమ్యూనిస్ట్ సిస్టంలో నడుపుతున్నాడు అక్కడ ఆయన. తర్వాత ఏదైనా అంశం వచ్చినా కూడా బాగా చదువుకుంటాడు, బాగా చదివిన వ్యక్తి. ఐడియాలజికల్ డిఫరెన్సెస్ వచ్చినా, అదర్ లెఫ్ట్ పార్టీస్ వచ్చినా వాళ్ళతో ఆర్గ్యుమెంట్లో ప్రసాద్తో ఎవరు నెగ్గలేరు. అంత లాజికల్గా చదువుతాడు, మాట్లాడతాడు. ఆ విధంగా అక్కడ ఆయన సరిగ్గా మన బాలమల్లేష్ ఏమో చిన్నతనం నుంచి ఆయన కష్ట పేద కుటుంబంలో పుట్టి అంకిత భావంతో వర్ణాంతర వివాహం కూడా చేసుకుని ఇటు మన రెడ్ గార్డ్గా కూడా పనిచేస్తూ విద్యార్థిగా డెవలప్ అయ్యి ఆ విధంగా అంచెలంచెలుగా వచ్చి మొన్న శ్రీనివాసరావు గారితో పాటు బాలమల్లేష్ కూడా ఇద్దరు సహాయ కార్యదర్శులుగా మన రాష్ట్రం వారిద్దరిని ఎంపిక చేయడం జరిగింది. ఇద్దరు బాలమల్లేష్ కొద్దిగా ఇక ఎట్లా దీనిలో పని ఇంకా ఎమడాలని ప్లాన్ చేసుకుంటుండగా ఇది ఈ దుర్మరణం జరిగింది. దానికంటే ముందు ఆయన అసిస్టెంట్ సెక్రటరీ కానప్పుడు కూడా అన్ని లెఫ్ట్ పార్టీస్కి అనుసంధానంగా ఉండేవాడు. మన పార్టీ తరఫున కోఆర్డినేటర్గా లెఫ్ట్ పార్టీస్ కానీ లేకపోతే ఇతర సామాజిక సమస్యలు వచ్చినా, సామాజిక మీటింగ్లు ఏమైనా జరిగినా ఏది ఉన్నా కూడా మన తరఫున ఆయన పాల్గొంటూ ఉండేవాడు. ఇప్పుడు ఆ విధంగా చూస్తే పార్టీగా తీరని నష్టం ఆ జిల్లాలోనూ ఇటు రాష్ట్రంలో కూడా తీరని నష్టం జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వయసులో మనకేం తెలవదు, పెద్ద అయ్యే కొద్దికి మీరు మానసికంగా విజ్ఞానవంతులుగా అవ్వాలి. విజ్ఞానవంతులుగా అవ్వాలంటే రోజు మీ చదువులోనూ విజ్ఞానం సంపాదించుకోవాలి. యూత్ అయితే స్టూడెంట్స్ మీ స్టడీస్ పూర్తి అయిపోతే ఇక మా చదువు అయిపోయిందని కాకుండా లోకాన్ని చదవాలి, పత్రికలు చదవాలి, వ్యాసాలు చదవాలి, రాయటం నేర్చుకోవాలి, అదేవిధంగా డిఫరెన్సెస్ ఏంటో తెలుసుకోవాలి, మన ఐడియాలజీ ఇటువంటి వాటి మీద మీకు పూర్తి రావాలి. అది మానసికమైనటువంటి పరిణితి, మానసికమైన విజ్ఞానం. ముందు అది బాగా రావాలంటే రోజుకి గంట రెండు గంటలు చదువు మీద చదువు మీద మీరు మీ apart from apart from your regular syllabus you have to concentrate on learning several issues related to the ideology and world. ఆ విధంగా అనేకం ఉంటాయి, వాటి మీద పెట్టాలి. అది మానసికంగా. రెండోది క్యారెక్టర్. క్యారెక్టర్ని, కమిట్మెంట్ని డెవలప్ చేసుకోవాలి. వాళ్ళలాగా మనం తెలివితేటలు బాగా పెంచి నేను చాలా తెలివి కలిగిన వాడిని నేను అని ఎక్కువ కాలం చాలామంది తెలివి ఎక్కువ అయిన వాళ్ళు ఇందులో ఉండరు. మాకు అందులో ఇంకేదో పోతే చాలా పెద్ద పదవులు వస్తాయో కొంతమంది అట్లా కూడా చూసాం మనం. అది ఆ విధమైనటువంటిది కాదు. వీళ్ళ వీళ్ళని ఆదర్శంగా మనం తీసుకోవాలి, అటు ఇటు పోయిన వాళ్ళని కాదు. వీళ్ళందరికీ ఆదర్శం ఎవరు? భగత్ సింగ్ లాంటి వాళ్ళు, చనిపోయిన వాళ్ళకి కానీ, మీకు కానీ, మాకు కానీ, మన పార్టీలో ఇతర పెద్ద నాయకులకి మనకి వాళ్ళు ఆదర్శం. ఆ విధంగా తీసుకోవాలి. తీసుకోవాలంటే సమాజం పట్ల, మన పార్టీ విధానాల పట్ల పూర్తి అవగాహన ఉండాలి. పూర్తి అవగాహన ఉంటే అప్పుడు ఆ అంకిత భావంతో మనం సమాజాన్ని, మన పార్టీ నిర్ణయాలకు నిబద్ధతతో ఉంటాం, మనం ఏకాగ్రతతో ఉంటాం, అలాగే పక్కదారులు చూడకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆ నిబద్ధత కూడా నేర్చుకోవాలి. అంటే వాళ్ళ ఆ ఇద్దరు కామ్రేడ్స్ని బట్టి నేను చెప్తున్నాను. ఒకటి నాలెడ్జి, రెండోది నిబద్ధత. ఒకటి అదనంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్య పరిరక్షణ. అది మీరు జాగ్రత్త పడాలి. ఆరోగ్య పరిరక్షణ అంటే కామ్రేడ్స్ కొన్ని మన చేతుల్లో ఉండవు, బీపీలు, షుగర్లు అవేమో జెనెటిక్గా వచ్చే కొన్ని ఉంటాయి, కొన్ని మన స్వయంకృతాపరాధం, మనం ఇండిసిప్లైన్ లైఫ్, ఇర్రెగ్యులర్ లైఫ్, ఇంకా అన్ని రకాలుగా. అందుకే నేను మీకు చిన్నపిల్లలు కాబట్టి రోజు వ్యాయామం చేయాలి, రోజు యోగా చేయండి, లేకపోతే వాకింగ్ చేయండి, వ్యాయామం చేయండి, చెడు అలవాట్లకు వెళ్ళకుండా ఆ విధంగా శారీరక దారుఢ్యం కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటే మనం ఎక్కువ సేవ చేయగలుగుతాం. అది ఆ కామ్రేడ్స్ ఇద్దరి నుంచి మీరు స్వీకరించాలి. అంటే వ్యాయామం చేస్తున్నారు, చివరిలో వచ్చింది చివరిలో, కానీ అప్పటికే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేసాయి.
అంటే కొన్ని మన చేతుల్లో ఉండవు అనుకోండి, అంత ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఈ జబ్బులనే కొన్ని మన చేతుల్లో ఉండవు, ఎంత ఇది ఉన్నా కూడా. అయినా ఎప్పటికప్పుడు మెడికల్ చెకప్లు అట్లా చిన్నపిల్లలైనా కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఆ విధంగా చేస్తే, ఎందుకంటే ఒక ఒక వ్యక్తి విలువైన వ్యక్తిని, ఒక పూర్తి స్థాయిలో తయారైన వ్యక్తిని కోల్పోవటం అంటే పార్టీకి అది తీరని నష్టం. మళ్ళీ ఒకరిని తయారు చేసుకోవటం, అతను తయారవటం అంటే ఈ నేటి కాలంలో మళ్ళీ మళ్ళీ సాధ్యం కాదు. వాళ్ళు ఆ కాలంలో కూడా చూసిన వాళ్ళు, పార్టీ ఉచ్చి దశని చూసిన వాళ్ళు, సంక్షోభాన్ని చూసిన వాళ్ళు, మరలా ఇప్పుడు కూడా అదే సంక్షోభం కొనసాగింపులో ఉన్నవాళ్ళు, ఆ విధంగా అటువంటి అనుభవజ్ఞులను కోల్పోవడం చాలా నష్టం. కాబట్టి మీరు మిగిలిన అన్ని అంశాలను గమనంలో పెట్టుకుని మీరు ముందు మీరు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, నిబద్ధతతో ఉండండి, రోజు కొద్దిసేపు చదవండి. అదే మనం ఆ ఇద్దరు కామ్రేడ్స్కి ఇచ్చే మె-